అమరావతిలోని సచివాలయ భవన సముదాయంలోకి మలిదశ శాఖల తరలింపునకు ముహూర్తం ఖరారైంది. వెలగపూడిలోని ఐదవ భవనం మొదటి అంతస్తులోకి రేపు రహదారులు, భవనాలు, రవాణా, విజిలెన్స్ కమిషన్ కార్యాలయాలు ప్రవేశించనున్నాయి. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు కార్యాలయాలు ప్రారంభించనున్నారు. ఈ శాఖలకు సంబంధించిన ఉద్యోగులు రేపు ఉదయం ఐదు గంటలకు హైదరాబాద్ నుంచి ప్రత్యేక బస్సులో వెలగపూడికి బయలుదేరనున్నారు. ఐదవ భవనం కింది అంతస్తులోకి ఇప్పటికే కార్మిక, వైద్య, ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గృహ నిర్మాణ శాఖలు ప్రవేశించాయి. మలిదశ తరలింపు ప్రక్రియ ఈ నెల ఆరవ తేదీన జరగాల్సి ఉండగా రంజాన్ కారణంగా దీనిని రేపటికి వాయిదా వేశారు. రేపటి ప్రారంభోత్సవం కార్యక్రమంలో రహదారులు, భవనాలు, రవాణా శాఖ మంత్రి సిద్ధ రాఘవరావుతో పాటు పలువురు మంత్రులు, అధికారులు పాల్గొననున్నారు. అమరావతిలోని సచివాలయ భవన సముదాయంలోకి మలిదశ శాఖల తరలింపునకు ముహూర్తం ఖరారైంది. వెలగపూడిలోని ఐదవ భవనం మొదటి అంతస్తులోకి రేపు రహదారులు, భవనాలు, రవాణా, విజిలెన్స్ కమిషన్ కార్యాలయాలు ప్రవేశించనున్నాయి. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు కార్యాలయాలు ప్రారంభించనున్నారు. ఈ శాఖలకు సంబంధించిన ఉద్యోగులు రేపు ఉదయం ఐదు గంటలకు హైదరాబాద్ నుంచి ప్రత్యేక బస్సులో వెలగపూడికి బయలుదేరనున్నారు. ఐదవ భవనం కింది అంతస్తులోకి ఇప్పటికే కార్మిక, వైద్య, ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గృహ నిర్మాణ శాఖలు ప్రవేశించాయి. మలిదశ తరలింపు ప్రక్రియ ఈ నెల ఆరవ తేదీన జరగాల్సి ఉండగా రంజాన్ కారణంగా దీనిని రేపటికి వాయిదా వేశారు. రేపటి ప్రారంభోత్సవం కార్యక్రమంలో రహదారులు, భవనాలు, రవాణా శాఖ మంత్రి సిద్ధ రాఘవరావుతో పాటు పలువురు మంత్రులు, అధికారులు పాల్గొననున్నారు.